Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. అపోస్తుల కార్యపు గ్రంథము 26th chapter 17th verse claim చేద్దాం. I will rescue you, హాని కలగకుండా నిన్ను కాపాడుదును. ఈ యొక్క వాగ్దానం అపోస్తులైన పౌలు గారికి ఇవ్వడం జరిగిందండి. ఆయన ఆ యొక్క పడవ మునిగిపోతుంది అన్న సమయంలో, ఆ యొక్క బోట్ మునిగిపోతుంది అని తెలుస్తున్నప్పుడు వాళ్ళు తినే ఆహారం ఏదైతే ఉందో ఆ బ్యాగ్స్ అన్ని కూడా బయటికి ఇసిరేశారండి. ఎందుకంటే ఒకవేళ బోట్ తేలికైతే మునిగకుండా ఉంటుంది కదా అని. అయితే ఈ యొక్క పౌలు గారు ఒక వాగ్దానాన్ని క్లెయిమ్ చేయడం జరిగింది. కీర్తన గ్రంథం 50 అధ్యాయం 15వ వచనం, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. హల్లెలూయా. ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయండి. ఇప్పుడు పౌలు గారు ఆపత్కాలంలో ఉన్నారు, ఏసయ్యకి మొరపెడుతున్నారు, ఏసయ్య విడిపించాలని మొరపెడుతున్నారు. ఆ తర్వాత ఏసయ్యని పౌలు గారు మహిమపరుస్తారు. సో ఇప్పుడు మీ జీవితంలో ఏ కష్టం ఉన్నా మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. మీకు ఆపద వచ్చినప్పుడు మీరు ఏసైకి మొరపెట్టాలి. మిమ్మల్ని ఎవరు విడిపిస్తారంటే ఏసై విడిపిస్తారు. అప్పుడు మీరేం చేయాలంటే ఏసైని మహిమపరచాలి. సో ఇలాగా దేవదూతని పంపడం జరిగింది. అపోస్తులైన పౌలు గారు దేవదూతని చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే దేవుడు తనకి హెల్ప్ చేయడానికి దూతని పంపించారు. దూతని ఎందుకు పంపిస్తారో తెలుసా? మనకి కావలిగా ఉంచడానికి, పౌలు గారిని కాపాడడానికి దూతని పంపడం జరిగింది. Acts chapter 27th chapter 23, 24, 25 claim చేద్దాం. నేను ఎవని వాడనో ఎవనిని సేవించునో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచిన పౌలు, భయపడకము, ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమై పోవుచున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను. కాబట్టి అయ్యలారా, ధైర్యము తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. హల్లెలూయా. దేవదూతని పంపించారండి. దేనికి? అక్కడ భక్తుడైన పౌలు గారు వలన వాళ్ళందరూ కూడా కాపాడబడుతున్నారు. అంటే ఫస్ట్ పౌలు గారు నమ్మారు కదండి, నమ్మడం వల్లనే కదా దేవదూత వచ్చింది కాపాడడానికి. సో మీ జీవితంలో కూడా ఫస్ట్ నమ్మాలండి. ఎక్కడైతే దేవుని బిడ్డలు ఉంటారో ఆ యొక్క గృహం కూడా కాపాడబడుతుంది. ఎక్కడైతే దేవుని బిడ్డలు ఉంటారో ఏ అపాయం వచ్చినా వాళ్ళ ప్రార్థన ద్వారా మిగతా వాళ్ళందరూ కూడా దీవింపబడతారు. సో మీరు దేవునిలో ఎదిగితే మీ ద్వారా అనేక మంది కూడా దీవించబడతారండి. ఎలాగైతే ఈ యొక్క పడవలో పౌలు గారి వలన మిగతా వాళ్ళందరూ సేవ్ అయ్యారో అలానే మీ ప్రార్థన వల్ల చాలామంది సేవ్ అవుతారండి. సో ప్రార్థనలో ఎదగండి, పౌలులాగా ప్రార్థించండి, దేవునికి మొరపెట్టండి, దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తారు.
ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే నా ఆశ్రయమైనందున కృపామయుడా, నీలోన నివసింపజేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం. నీలో నివసింపజేసి నందున ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా. హల్లెలూయా.